వీర్రాజు కొడుకును పిలిపిస్తున్నాడు వీర్రాజు. ఎలాగైనా ఈ పొలాల మధ్యలో జనాల మధ్యలో విహాన్ని బ్లేమ్ చేసి ఊరు నుంచి బయటికి పంపించి డీలర్గా ఎలాగైనా వీర్రాజు కొడుకును పెట్టి సొమ్ము చేసుకోవాలని చెప్పేసి వీర్రాజు ప్లాన్ చేస్తాడు. అలా ప్లాన్ చేసిన తర్వాత సరే నాన్న నేను వస్తున్నానని చెప్పేసి వీర్రాజు కొడుకు చెప్పిన తర్వాత ఇక విహారీ ఆటలు సాగవు. ఇప్పుడు జనాలు నమ్మించి జనాలు తన వైపు తిప్పుకున్న ఆ విహారీ ఇక ఎలాగైనా వద్దురా నాకు బాబోయ్, ఈ పొలాలు వద్దు, ఏ జనాలు వద్దని మూటాముళ్ళ సర్దుకొని పోయేలా చెయ్యబోతున్నాడు నా కొడుకు. నా కొడుకు ఈ పొలాల గురించి జనాల గురించి తెలిసిన వాడే ఈరోజు విహారిని దెబ్బ కొట్టడానికి వస్తున్నాడు. అసలు పొలాల గురించి ఏం తెలుసని ఇక అందరినీ తన హ్యాండ్ వర్లకు చేసుకొని తన వైపు తిప్పుకున్న ఆ విహార్ని ఒక్కొక్కరు చెప్పుతో కొట్టి ఈ ఊరి కడపటి వెళ్ళదాకా కొడుతూనే ఉంటాడు. అప్పుడు ఆ ఎర్రి జనాలు నా వైపు తిరిగి అప్పుడు ప్రతి ఒక్క పొలాన్ని నా పేరు మీద చేసుకుంటాను అని వీర్రాజు అంటూ ఉంటాడు. ఇక ఈలోపు వెంటనే సోదమ్మ చెప్పడానికి ఇంటికి వస్తుంది. అప్పుడు అందరూ హాల్లో ఉంటారు. అమ్మ పద్మాక్షి అని చెప్పేసి పిలుస్తుంది. ఇక పద్మాక్షి అందరు కలిసి హాల్లోకి వచ్చిన తర్వాత, అమ్మ నీకు చిన్న విషయం చెప్పడానికి ఇక పిలిపించాను సోదమ్మను. ఎందుకంటే ఇక్కడికి వచ్చిన నుంచి సహస్రకు ఏదో ఒకటి, విహారి కూడా ఏదో ఒకటి, అంతేకాకుండా వీళ్ళ జాతకాలు చూపించి వీళ్ళ పేరు మీద బాగుంటే ఇక్కడే వీళ్ళ శోభనను కూడా ఏర్పాట్లు చేద్దామని అనుకున్నాను. అందుకనే సోదమ్మను పిలిపించాను అనేసరికి పద్మాక్షి, యమున ఇక లక్ష్మి షాక్ అయిపోతారు. సోదమ్మ వస్తుంది. కూర్చో సోదమ్మ అని అనేసరికి, సోదమ్మ నా మనవరాలు చెయ్యి చూడు ఒకసారి, ఎందుకంటే ఇక్కడికి వచ్చిన నుంచి ఏదో ఒక ఆటంకం జరుగుతూనే ఉంది. అంతేకాకుండా వీళ్ళ పిల్లల గురించి కూడా వీళ్ళు ఆలోచించట్లేదు. కాస్త చెయ్యి చూసి ఇక పిల్లల యోగం, వాళ్ళు త్వరగా నాకు మనవన్న మునిమనవనిస్తే వాళ్ళతో సంతోషంగా ఆడుకోవాలి అనుకుంటున్నా. కానీ ఇక ఏదో ఒకటి అడ్డంకు వస్తూనే ఉంది. ఒకసారి నా మనవరాలు చెయ్యి చూసి చెప్పమ్మా అని ఈ విధంగా అంటుండగా పద్మాక్షి వెంటనే, అమ్మో ఇప్పుడు సోదమ్మకు జరగబోయింది జరిగేది ప్రతి ఒక్కటి తనకి తెలిసిపోతుంది. అంటే ఇప్పుడు నా కూతురికి యాక్సిడెంట్ జరగడం, అంతేకాకుండా తనకి గర్భసంచి లేకపోవడం ప్రతి ఒక్కటి సోదమ్మకు తెలుస్తుంది. అంటే ఇప్పుడు ఈ విషయం ఇంట్లో వాళ్ళకి తెలిస్తే విహారికి వేరే పెళ్లి చేస్తారు. అమ్మో ఈ విషయం ఆ సోదమ్మకు ఎలా తెలియకుండా ఆపాలే, ఇప్పుడు ఈ విషయం నాకు కూడా తెలియదే, సోదమ్మను ఎలా ఆపాలి అని కంగారు పడిపోతూ ఉంటుంది ఇక పద్మాక్షి.
మరోవైపు సోదమ్మ కూర్చుంటుంది. అమ్మ ఒకసారి నీ చెయ్యి అమ్మ అనేసరికి సహస్ర సోదమ్మకు తన చెయ్యిస్తుంది. తన చేతిలో అరచేతిని చూసి అలా కళ్ళు మూసుకునేసరికి తనకి యాక్సిడెంట్ జరగడం, హాస్పిటల్ తీసుకెళ్ళడం, పద్మాక్షి డాక్టర్ని ఇక బ్రతిమలాడడం ప్రతి ఒక్కటి తన కళ్ళలో కనిపిస్తూనే ఉంటుంది. అప్పుడు వెంటనే ఇక సోదమ్మ అలా కళ్ళు తెరిచి ఇక పద్మాక్షి వైపు చూస్తూ ఉంటుంది. పద్మాక్షి కంగారు పడిపోతూ అలా దండం పెడుతుండగా ఇక సోదమ్మ అనుకుంటుంది, ఇందులో ఏదో జరిగింది, ఇంత కంగారు పడుతుందంటే ఏదో జరుగుతుంది, ఏదో జరగబోతుంది. సరే బాబు నీ చెయ్యి కూడా ఇవ్వు అన్న తర్వాత అప్పుడు వెంటనే విహారి చెయ్యిస్తాడు కదా. విహారి జీవితంలో కూడా అందులో ఇక లక్ష్మితో పెళ్లి జరగడం, లక్ష్మి మళ్ళీ తిరిగి ఇంట్లో అడుగు పెట్టడం, అనుకోకుండా సహస్రమెల్లో మూడు ముళ్ళు వేయడం, ఆ మూడు ముళ్ళు కాకుండా ఇక అనుకోకుండా ఆ రెండో ముడి వేయడం సోదమ్మకు కళ్ళ కట్టినట్టు ప్రత్యక్షంగా అమ్మవారు చూపిస్తూనే ఉంటారు. ఇక వీళ్ళ జీవితాల్లో వీళ్ళకు తెలియకుండానే వీళ్ళ జీవితాన్ని ప్రారంభించారన్నమాట అని విధంగా అనుకుంటుండగా అప్పుడు యమునను లక్ష్మి కంగారు పడిపోతూ ఈ సోదమ్మకు జరిగిందంతా తెలిసిపోతుంది. ఇప్పుడు లక్ష్మి విహార్ల పెళ్లి గురించి ఇక్కడ చెప్తే ఇక లేనిపోని గొడవలు అని చెప్పేసి, అంతేకాకుండా లక్ష్మి నా విహారి గారు నా మెల్లో మూడు ముళ్ళు వేసిన విషయం సోదమ్మ చెప్తుందా అని కంగారు పడిపోతూ ఉంటుంది. అప్పుడు వెంటనే సోదమ్మని అడుగుతుంది, ఏంటి సోదమ్మ, నా మనవరాలికి త్వరలోనే పిల్లలు పుట్టే యోగం ఉందా, లేకుంటే ఏదైనా పూజలు పునస్కారాలు చేయాలా అని అంటుండగా ఇక ఖచ్చితంగా సోదమ్మ నా బిడ్డకు పిల్లలు పుట్టరని చెప్తుంది అని పద్మాక్షి కళ్ళు మూసుకొని కంగారు పడిపోతూ ఉంటుంది. అవసరం లేదమ్మా, అతి త్వరలోనే ఈ ఇంటికి వారసుడు రాబోతున్నాడు అనేసరికి పద్మాక్షి ఒక్కసారి షాక్ అయిపోతుంది. ఏంటి, నాకు మునిమనవడు రాబోతున్నాడా? అవునమ్మా, ముని మనవడు రాబోతున్నాడు. అది ఎలా అనేది నేను చెప్పలేను, కానీ ఈ ఇంటికి అతి త్వరలోనే మునిమడు రాబోతున్నాడు అని చెప్పేసి ఈ విధంగా సోదమ్మ చెప్తుంది. చాలా సంతోషం సోదమ్మ, నువ్వు చెప్పిన మాటలు ఎంత ఆంతర్యంలో కాకుండా అమ్మవారు దిగి వచ్చి చెప్పినట్టుగా ఉంది. ఇక వెంటనే సోదమ్మకు ఇక సారపోయాలని చెప్పేసి వెంటనే లక్ష్మి చేతులతోనే ఇక పూలు పండ్లు తెప్పిస్తుంది. అమ్మ సహస్ర, నీ చేతులతో సోదమ్మకు ఇక దక్షిణిచ్చి ఈ సారపోయమ్మ అన్న తర్వాత ఇక సహస్ర చేతులతోనే పోస్తుంది. అమ్మ, ఈ ఇంటికి వారసుడు రాబోతున్నాడు అని అనుకుంటా సోదమ్మ వెళ్తుంది. అప్పుడు సహస్రమ్మమ్మ ఇక సహస్రను ముద్దు పెట్టుకుంటూ, చాలమ్మ, ఈ మాట ఆ అమ్మవారు దిగొచ్చి చెప్పినట్టుగా ఉంది అని అనుకుంటుండగా ఈలోపు యమున ఇది లక్ష్మి వల్లే సాధ్యమవుతుంది, ఈ ఇంటికి వారసుడు లక్ష్మి వల్లే రావాలని చెప్పేసి ఈ విధంగా మనసులో అనుకుంటుంది. ఇక సోదమ్మ చెప్పిన మాటలకు పద్మాక్షి కోపంతో, భయంతో, టెన్షన్తో చూస్తుండగా, ఏంటి అలా బిక్కి బీరిపై చూస్తున్నావు, కూతురికి ఇక కొడుకో బిడ్డో పుట్టబోతుందని సోదమ్మ అంత చెప్పిన తర్వాత సంతోషపడకుండా ఎందుకంత కంగారు పడుతున్నావు? అబ్బే ఏం లేదమ్మా, ఏం లేదు అని ఈ విధంగా ఇక అలా బయటకు వస్తుంది. సోదమ్మను పిలుస్తుంది పక్కకు పద్మాక్షి. నువ్వు ఎందుకు పిలిచావో నాకు తెలుసమ్మా, అసలు పిలువని కారణాన్ని కూడా నేను ఊహించగలను. నీ బిడ్డకు పిల్లలు పుట్టరని తెలుసు, ఆ ఇంటికి వారసు రాదని తెలుసు. కానీ నువ్వు ఏ భయంతో ఈ దాపరికాన్ని దాచిపెట్టావో నాకు తెలియదు. కానీ ఇప్పుడు ఆ చెప్పిన మాటే అందరికీ సంతోషాన్ని ఇస్తుందని నేను అర్థం చేసుకున్నానమ్మా. కానీ నువ్వు చెప్తావు అనేది నా బిడ్డకు పిల్లలు పుట్టరని చెప్తావని చాలా కంగారు పడ్డాను సోదమ్మ. ఇదిగో డబ్బులుంచు అని అంటుండగా, వద్దమ్మా, నేను డబ్బుకు ఆశపడే రకాన్ని కాదు. కానీ అమ్మవారు నా నోట ఏది పలికిస్తే అది పలుకుతూనే వస్తాను. కానీ డబ్బుకు ఆశపడి నేను ఈ విషయం చెప్పలేదమ్మా. నా నీటితోనే ఆ పలుకు వచ్చింది, అమ్మవారు పలికించారు, నేను పలికాను అంతే. ఇందులో ఏ ఆంతర్యం లేదమ్మా. కానీ ఆ ఇంటికి వారసుడు రాబోతున్నాడమ్మా అతి త్వరలోనే. అది ఏ మలుపులతో చెప్పలేను, కానీ కొన్ని అనర్థాలు, ఆంతర్యాలు ప్రతి ఒక్కటి ఘటన ప్రారంభించిన ఆ ఇంట్లో తొలి అడుగుతో మనవడు రాబోతున్నాడు. కొన్ని కొన్ని జీవితాలు కూడా మారబోతున్నాయి అని చెప్పేసి ఇక సోదమ్మ చెప్పిన మాటలకు ఇక సంతోషంతో లోపలికి వెళ్తుంది. ఈలోపు లక్ష్మి కంగారు పడిపోతూ సోదమ్మ చెప్పిన దానికి అర్థం కాకుండా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక మరోవైపు వీర్రాజు కొడుకు ఇంటికి వస్తాడు. నాన్న అని చెప్పేసి హక్ చేసుకుంటాడు. ఏంటి నాన్న, నాకు నాతో ఏదో పని లేకుంటే ఇక్కడికి నన్ను పిలిపించవే. పనుందిరా, పనుంది. మనల్ని మోసం చేసేవాళ్ళు ఈ ఊర్లోకి వచ్చారు. మన ఆటలు కట్టించడానికి ఆ విహారిగాడు ఎత్తుకు పై ఎత్తు చేస్తున్నారా. వాణ్ణి అణగ తొక్కాలంటే ఇక నువ్వైతేనే సరితూగుతావురా. అందుకే నీతో పని పడ్డదని పిలిపించనురా. ఏం లేదు, ఆ ఇంటి లక్ష్మిని ఏదో ఒకటి చేస్తేనే ఆ కుటుంబం ముక్కలవుతుంది. ఆస్తి మొత్తం ఆస్తి ఆ లక్ష్మి పేరునున్న అసలు ఆ లక్ష్మినే భూమి మీద లేకుంటే ప్రతి ఒక్క ఆటకు ఆనకట్ట అవుతుందిరా. ఓ ఇంతేనా? అంతేకాదురా, ఇప్పుడు ఆస్తి కావాలనుకున్న ఆ పొలాలు దున్ని జనాల మనసులో విహారి ఒక స్థానాన్ని పొందాలని చూస్తున్నాడు. ఆ విహారి మూటా ముళ్ళ సర్దుకొని బయటికి వెళ్ళేలా చెయ్యగలరా కొడుకా అని చెప్పేసి వీర్రాజు కొడుకు చెప్తూ ఉంటారు. అదెంత పని నాన్న, నిన్ను బాధ పెట్టే వాళ్ళను ఇక నేను చూస్తూ ఊరుకుంటానా? ఆ విహారికి గుణపాఠం చెప్పి ఇక్కడి నుంచి పారిపోయేలా చేశాను. ఇక ఆ లక్ష్మి సంగతి కూడా వదిలే నాన్న అని చెప్పేసి ఈ విధంగా అనుకుంటూ ఉంటారు. ఇక మరోవైపు ఇక వీళ్ళ శోభనానికి ఏర్పాట్లు చేయాలని చెప్పేసి ఇంట్లో వాళ్ళందరూ అనుకుంటూ ఉంటారు. మరి ఏం జరగబోతుందనేది రివ్యూలో తెలుసుకుందాం. మీరు మిస్ కాకుండా లైక్ కొట్టండి.